Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం ఇలా. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనకి హాయ్ చెప్పాసు అందరికీ ఇక్కడ. వావ్. సో ఏంటంటే అసుము వర్షం పడేలా ఉంది చూడండి, ఆకాశం ఎలా ఉందో, వర్షం పడేలా ఉందనమాట మనకైతే. అసుము వచ్చేసి లేగదూడలాగా పక్కకి పక్కకి ఉరుకుతా ఉంది. ఇప్పుడే స్నానం చేయించాను అనమాట. సో ఇంకా దించేదే ఆలస్యం, రోడ్ల అమ్మట పరుగుడో పరుగుడు. పట్టీలు చూపిస్తాను ఫ్రెండ్స్, చూపి పట్టీలు చూపినాయి అదో. సో వచ్చేసి అసుమ్మ పట్టీలు అయితే మీకు చూపిస్తూ ఉంది చూడండి. ఏంది మంగేంది అసుమ్మ, ఏంది? ఓకే ఫ్రెండ్స్, మీకైతే చాలా రోజుల నుంచి అయితే నేనైతే గార్డెన్ వీడియో అయితే చూపించలేదు కదా. సో ఈరోజు వచ్చేసి మీకు గార్డెన్ వీడియో, నువ్వు పట్టుకుంటావా నువ్వు పట్టుకుంటావా అబ్బో గార్డెన్ వీడియో అయితే చూపించాలనుకుంటున్నా. లే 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 సో లేమ్మా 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 చూపిద్దాం లే. ఎత్తుకుంటారా ఎత్తుకుంటారా ఎత్తుకుంటారా. చాలా రోజుల నుంచి అయితే చూడండి మేఘాలు ఎలా దా ఎత్తుకుంటారా రాయే చిట్టు తల్లి, చిట్టు తల్లి ఇది బంగారు తల్లిది. సో ఫ్రెండ్స్ ఏంటంటే మనకి ఈ సీజన్లో బాగా దొరికేది అంటే చింత చిగురు అనమాట. చింత చిగురు అయితే మనకి అవైలబుల్గా ఉంది ఇక్కడే. సో అక్కడ మీకు కనపడుతుంది కదా ఎండిపోయిన చెట్టు మాదిరిగా ఉంది కదా, అది మేడ్ సో అది వచ్చేసి చింత చిగురు చెట్టే. తర్వాత వచ్చేసి మీకు మన గార్డెన్ అయితే చూపించాలనుకున్నా కదా, నేను గార్డెన్లో అయితే పిచ్చి మొక్కలు మొత్తం తీసేసిన నీట్గా. తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నట్టయితే కనుక నేను ఇక్కడ సుమా ఇక్కడ గడ్డి అంతా తీసేసిన నేను. ఇక్కడంతా బుడ్డబాయిలాగా అంటారు దీన్ని, దీన్ని కూడా మన పప్పులో యూజ్ చేయొచ్చు. కానీ నేనేంటంటే దాన్ని తీసి పడేసిన అనమాట. ఇది వచ్చేసి కొయ్యటాకు. ఇక్కడ మీకు చూస్తున్నట్టయితే కనుక ఇక్కడ కాడలు నేను తుంచేసిన అనమాట. ఇవి ఏంటంటే ఇవి విత్తనాలు అయ్యాయి, వాటిని తీసేసి మరీ విత్తనాలుగా దాచుకున్నా నేను. చూపిస్తా అవి కూడా మీకు. అటు సైడ్ వచ్చేసి నేను తీసేసి తాలింపు అయితే చేసుకున్నా. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కొంచెం ఉంది కదా, ఇది ఇంకా చేసుకోలేదు. బెండకాయలు మాత్రం కోతులు అస్సలు ఉండట్లేదు ఫ్రెండ్స్. ఇది నేను తీసిన కలుపు అయితే ఇదే అనమాట. కొంచెం ఎండనిద్దామని అక్కడ వేసిన అంటు పెట్టేద్దామని. తర్వాత వచ్చేసి దిగు సుమ్మా దిగు, మనం విత్తనాలు చూపిద్దాం. ఇక్కడ చూసినట్టయితే కనుక మేము ఇందాక అక్కడ మీకు కాడలు తీసానని చెప్పాను కదా, ఇవి విత్తనాలు. అదో చూడండి, నేను విత్తనాలన్నీ అయితే తీసేసి పక్కన పెట్టేసుకున్నా, మళ్ళీ యూజ్ యూజ్ అవుతాయని మనకి. కానీ ఎందుకో చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, చాలా చల్లగా ఉంది మాకు వాతావరణం.
మళ్ళీ ఇక్కడ వచ్చేసి గులాబీ చెట్లు అయితే కనుక మొత్తం ఇగుర్లు వచ్చేస్తూ ఉన్నాయి. మొత్తం నీట్గా చూడండి ఎలా ఇగుర్లు వచ్చేస్తుంది. వర్షం పడింది కదా, సో ఏంటంటే మాకెళ్ళి డే బై డే వర్షం పడతా ఉంది. చాలా కొంచెం వాతావరణం కూడా కూల్ అయింది, ఎండలు పెద్దగా పెట్టట్లేదు. అసో వద్దుమా అమ్మా ఇడికి రా. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి రెడ్ గులాబీ ఇది. మీకు ఇంత ముందుకు నందు బర్త్డేకి రెడ్ గులాబీ తెచ్చాను చెప్పాను కదా. సో ఇది కూడా నేను చనిపోయింది అనుకున్నా, కానీ ఇది ఇగుర్లు వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మీరు చూసినట్టయితే కరివేపాకు చెట్టు ఇది. నేను వీటిని పెరగకుండా ఇలా తుంచేస్తా ఉన్నా ఇగుర్లన్నీ. అంటే ఇదే హైట్లో ఉండాలని, ఇంకా ఎక్కువ హైట్ పోకుండా. ఇక్కడ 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 కూడా తుంచేసిన చూడండి. అంటే జస్ట్ టూ డేస్ అవుతుంది అనమాట తెంచేసి. ఇక్కడ చాలామంది ఏంటంటే కరివేపాకు మీ ఇంటి దగ్గర బాగా పచ్చగా ఉంది తెంచేయండి అని అడిగారు. సో ఏంటంటే మనం ఇక్కడ ఇటు సైడ్ ఇది తుంచి ఇచ్చేసాను అనమాట. అంటే మా ఊర్లోకి బట్టలు అమ్మేవాళ్ళు అలా ఇలా వస్తూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి కరివేపాకు చెట్టు మీ ఇంటి దగ్గర చాలా పచ్చగా ఉంది కొంచెం తుంచి ఇవా అని అడుగుతారు. అంటే మనం కొంచెం తుంచిస్తే పోయేది అయితే ఏం లేదు కదా ఫ్రెండ్స్. వాళ్ళకి కొంచెం రెండు మూడు రెమ్మలు అయితే తెంచిచ్చాను, బాగా తీసుకెళ్లారు. చూడండి ఎంత పచ్చగా ఉంది. అసలు మా ఇంటి దగ్గర ఉన్నట్టుగా పచ్చగా ఎవరింటి దగ్గర లేదు కరివేపాకు చెట్టు. ఇట్లా కాడలు పెరుక్కోకుండా తుంచేసుకుంటాం. మళ్ళీ నెక్స్ట్ మల్లె చెట్టు అనమాట. మల్లె చెట్టు అయితే చాలా అంటే చాలా పెద్దగా వస్తుంది ఫ్లవర్ ఇది. సో ఈరోజు మొత్తం మీకైతే మా గార్డెన్ చూపించాలనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి కనకాంబరాల చెట్టు, ఇది మొత్తం నాటంలేండి. ఆ రోజు మీకు వీడియోలో చూసినట్టయితే కనుక అన్నీ చనిపోయి ఒకటి సింగిల్గా బతికింది. ఇక్కడ వచ్చేసి ఆవాల చెట్టు. ఇదే ఫ్రెండ్స్, ఇంకా వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, నేను కూడా ఇల్లు మొత్తం నేను కూడా ఇల్లు మొత్తం గార్డెన్తో నింపేస్తాను అనమాట. అసలు ఏం చేస్తున్నావే, ఏం చేస్తున్నావు? ఇక్కడ చూడు సుమా, హోయ్ ఊయ్ తను తను ముద్దు పెట్టాలకి ముద్దు పెట్టు తను. అబ్బా అసుమ్మకి కొత్తగా నేర్పించారు ఫ్రెండ్స్. ఏంటంటే ఇటాను అసుమ్మ, తను ఆకుతి తను ఇట్ట కిస్సే తను అన బాగా బోలెడని మంచి మంచి వేషాలు వేస్తుందిలేండి అసుమ్మ, బాగా టైం పాస్ అవుతుంది. ఓయమ్మా ఇట్రా ఇటాను వాళ్ళకెళ్ళి చూడు, అక్కడ చూడు. సో ఫ్రెండ్స్ మీకైతే ఈరోజు కొంచెం మామూలుగా అయితే వర్షం పడేలా ఉంది కాబట్టి మీకు కొంచెం సరదాగా కబుర్లు అయితే చెప్పాలనుకుంటున్నాను నేను, అంతేనండి, అంతకుమించి ఇంకేం లేదు. తర్వాత వచ్చేసి మీరు వాళ్ళు ఎలా ఉన్నాయో, నల్లగా కమ్ముకొస్తున్న మేఘాలు అన్నట్టు.
సో మనం రేపు కానీ ఎల్లుండి కానీ ఇంక వచ్చేసి నేను బయట కసుపులు అయితే కొట్టాలి నీట్గా. పిల్లలు ఎక్కడల్లా అక్కడ వెళ్ళిపోయారు. సురేంద్ర అయితే చేను దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ మళ్ళీ వచ్చేసి కొయ్యకాళ్ళు కొంచెం పెండింగ్ ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం కంప్లీట్ చేసేద్దామని వెళ్ళాడు. నేనైతే వెళ్ళలేదులేండి, ఇంకా ఈవినింగ్ టైం కదా, పిల్లలకు స్నానాలు చేయించడం మళ్ళీ వంట చేసుకోవడం ఇవి అవి ఉంటాయి కదా. సో మనం ఇప్పుడు వచ్చేసి ఏంటంటే కొంచెం టీ అయితే తాగాలి, టీ టైం అయింది. కొంచెం ఏది మర్చిపోయినా ప్రపంచంలో టీ మాత్రం మర్చిపోలేను ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే టీ అంటే ఎందుకు అంత పిచ్చి నాకు, ఏది మర్చిపోయినా టీ మాత్రం మర్చిపోలేను. మనం టీ దా పట్టుకో. ఏం శివేను బూదిన్లే మళ్ళీ గోర్లు తింటున్నావు, ఆకలి అవుతుందా? సో ఏంటంటే ఫ్రెండ్స్ బాగా వర్షం మోడం ఉంది కదా, పిల్లలంతా బాగా రోడ్లమ్మటి ఉరికురికి ఆడుకుంటున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఎక్కడ ఉరికేటోళ్ళు అక్కడ ఉరుకుతున్నారు. బాగా చల్లగా బాగుంది కాబట్టి వాతావరణం. మనం వచ్చేసి ఇప్పుడు మా పెద్దమ్మ అంటే మా అక్క దగ్గరికి వెళ్తున్నాం, వరుసకి అక్క అయిన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. చూద్దాం వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో. పాసు నడుసు. ఏం లేదు ఫ్రెండ్స్, జస్ట్ వాళ్ళు నడచలేకుందంట ఫ్రెండ్స్, నడచలేకుండా నడచలేకుండా పా ఎత్తుకోవాలంట ఎత్తుకోవాలంట తల్లి. జస్ట్ ఏంటంటే మామూలు కంటెంట్ వీడియో అయితే ఏం లేదులేండి, ఏమనుకోద్దండి, సరదాగా వీడియో అలా. ఏ గంగి గంగి ఏం చేస్తారు మే, ఏం చేస్తారు?
పని చేసుకుంటున్నాం.
పని చేసుకుంటారు. ఇంకా వంట చేయలే.
ఏదో హీరో తీసుకుంటున్నాం. మా ఐసమ్మని తీసుకోవచ్చు కదా హీరో.
మీ ఆడవేరు మీ అత్తళ్ళు
అత్తలు అట్టుబడి పోయినారు.
ఆడికి వేరు?
అయితే నువ్వు హీరో తీసుకుంటున్నావా?
పెట్టి కెమెరా ఎట్లా, నేను బ్యాక్ కెమెరా పెట్టిన వీడియో తీస్తున్నా. చింత చిగురు వాదరా
నేను
మేము ఇరాంజులు చింత చిగురు పప్పు చేసినాం నువ్వేమన్నా కోసుకొచ్చుకుంటారా? కోసుకొచ్చుకుంటారా?
అబ్బా నాకు వచ్చి తల్లి షర్ట్ ఎక్కదొచ్చు.
చింత చిగురు మేడ మెబ్బలు ఇంటికాడ
నాకు కూడా వచ్చి షర్ట్ ఎక్కింది.
చెట్టు ఎక్కేది ఎవరు?
నేను నాకొచ్చు నాకొచ్చు నాకొచ్చు.
ఎక్కుతావా? నువ్వు ఎక్కుతావా? నువ్వు ఎక్కుతావా?
నేను ఎక్కుతా.
సో ఏంటంటే ఫ్రెండ్స్ గ్యాస్ పొయ్యి మీద అన్నం అనమాట. గ్యాస్ అయిపోయిందా?
అయిపోయింది.
ఆమె
నన్ను మా ఐసమంది అన్నావు ఒక
వావ్. సో వీళ్ళు వచ్చేసి బాగా పెద్దగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడేనా వచ్చింది. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే పుల్లలు అనమాట ఇవి. కరువు పని పోతున్నారు, ఉపాధి ఉపాధి హామీ పనికి. రోజు ఒక మోపు. మనం కూడా ఫస్ట్ గ్యాస్ లేనప్పుడు అలాగే తెచ్చుకునే వాళ్ళం లేండి. వీళ్ళకు ఉంది గ్యాస్, కానీ ఏంటంటే ఉంది, కానీ ఏంటంటే గ్యాస్ అయిపోయిందా, గ్యాస్ అయిపోయిందని పొయ్యి మీద ఉంటుంది అనమాట.
గ్యాస్ ఆపుంది.
సో ఏంటంటే మా ఊర్లో కూడా కూడా గ్యాస్ మీద వండడం నేర్చుకున్నాము.
గౌరీ చెప్పులు అంది మే చెప్పు నువ్వు ఊరంతా ఎంపలాడు నన్ను.
లేకుంటే మామూలుగా అయితే అమ్మో గ్యాస్ మీద వండితే గ్యాస్ పేలుద్దేమో, ఇల్లు పగిలిపోద్దేమో అని భయపడే వాళ్ళం. సో అలాంటి భయం ఏమి లేకుండా గ్యాస్ మీద కూడా నేర్చేసుకున్నాం అనమాట ఫస్ట్ టైం.
ఇంకా నాకు చింతాకు చెట్టు ఉందా మాట వచ్చింది.
పాంపర్ మ్యాస్ ఇంటి చివరికి కోసుకొచ్చుకున్నాం మరి.
అప్పుడా అమ్మ ఫోటో తీసుకో.
చాలా చల్లగా ఉంది వాతావరణం చూడండి, నల్ల మేఘాలు.
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఏమే మీ ఎత్తుకుంది మనిషి కదా. మా ఊర్లో పానీపూరి బండి కూడా వచ్చింది. కుట్టినవా?
ఏడు చీరనా
ఇంకా అట్నే పెట్టుకుంటావులే. ఇంకా మే మా యానకు షాట్లు మేసుకుని
రావ నా కాడ ఉండే షాట్లు
అయిపోలే. ఇంకా పని వేసేది
దాసు ఎవర్రా?
కరువు పని పోలే, మేము సవరం పెట్టినవులే ఇంటికెళ్ళకే ఆగు చూద్దాం. ఆగక్కులు.
అదిగో వచ్చింది చెట్టు.
ఓకే ఫ్రెండ్స్, మనకి చింత చెట్టు అయితే దొరికింది చూసారుగా. ఇదే మన చింత చిగురు అయితే పోద్దాం. ఓ జడవు, ఓ మళ్ళీ ఒకసారి మళ్ళీ. Wow, excellent, super.
ఈ ఆడుకోతున్నావు ఇటు చింత చెట్టు ఇక్కడ లేదు ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, ఇదే చింత చెట్టు చూడండి. మనకైతే ఊర్లోనే అరుదుగా చాలా తక్కువగా. మే కింద పడతారు అది ఆడింది. వా వాడు చూడండి ఫ్రెండ్స్, వాడు ఏదో సామెత చూడు, వాడు నిలబడిన కొమ్మను వాడే నరుక్కున్నాడు అంట అన్నట్టు. ఇప్పుడు పెడతా.
పానీపూరి వచ్చిందంట. అలా అలా పానీపూరి
మా ఊర్లో పానీపూరి బండికి బాగా డిమాండ్. మేం కాదు అనిపిస్తుంది అంజలి.
ఎవరు?
అంజలి
అంజలా?
సూరా రా రా రా.
అసలు తీయం మేము, సూత్ పడతామంటారని తీసేది. ఎటుపోయింది అక్కులదే? వే ఎన్ని ఆర్డర్ చేసినావే
ఎన్ని ఒకటలేమే
అందరికే?
అందరం మారే.
గుండు గుండు.
బాగా చల్లగలొస్తుంది. పంపరికి మే అటు నిమ్మి గౌరిదే పంపరి.
చెట్టు ఎక్కడికి?
ఆ చెట్టు చూడు ఎంత ఎత్తుందో, ఆ చెట్టే సన్న ఎత్తుంది.
చెట్టు ఇది కదా. ఆ చెట్టు చిన్న ఉంది బా.
ఆ చెట్టు చిన్నగా ఉంది కానీ ఆమె కోసుకుని వస్తే కోసుకుంటుంది.
కోసుకొని కోసుకొని ఏం లే, ఒక్క నిమిషం కూడా ఉండదు చెట్టుకి. చింతకని ఇంకా
పమ్మే నడుసు ఏంది ఎమ్మి.
ఎత్తుకుంటున్నా కదా.
ఓకే ఫ్రెండ్స్, మనకు చింత చిగురు అయితే కొంచెం అయితే దొరికిందనమాట. సో ఏంటంటే ఇది కూడా పిల్లల సాయంతో అయితే నేను కొంచెం వాళ్ళ చెట్టు ఎక్కుంటే నేను కొంచెం కోసేసుకున్నాను అనమాట.
తినాకో
ఇక్కడ వచ్చేసి చింత చిగురు బాగా కాస్ట్ అబ్బా మా సైడు మార్కెట్లో. ఏంటంటే రేపు మనం చింత చిగురుతో ఏదైనా చేసుకోవచ్చు, రేపు చికెన్ కానీ సో చేపలు కానీ.
మటన్ కానీ
మీ నాన్న ఏం తెచ్చారు మీ చింత చిగురుతో? ఏం వంటలు తెస్తారు మీ నాన్న? మీ అమ్మ
మా అమ్మ
చింత చిగురు చట్నీ కానీ. సో ఏంటంటే మనకి ఇవన్నీ చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. చింత చిగురు అనేది మార్కెట్లో అయితే మాకెళ్ళి బాగా కొంటారు.
ఉమ్మ నాకు వద్దు మే, అంత పెడితే
మా అవ్వ చిన్నప్పుడు ఎప్పుడూ చింత చిగురే కోసేది.
ఆ మిజుడు ఎత్తుకుని ఎత్తుకుని తింటుంది.
అసలు తింటే పోయి అటు పోయి.
సరి సరిపోదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రేపు ఇంకా మంచి వీడియోతో మేము ముందుంటాం. Okay, bye.